Welcome to Citizen Force News. గత ప్రభుత్వ హయాంలో జగన్ ను సినీ ప్రముఖులు కలిసిన అంశంపై ఏపీ అసెంబ్లీ వేదికగా రాజుకున్న వేడి రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనానికి దారితీసింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆ సైకోగాడు అంటూ హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ దురుసు వ్యాఖ్యలకు పాల్పడ్డారు. అక్కడితో ఆగకుండా చిరంజీవిని ఉద్దేశించి కూడా అనుచిత వ్యాఖ్యలకు తెగబడ్డారు. ఈ వ్యాఖ్యలపై చిరంజీవి గట్టి సమాధానమే ఇచ్చారు. ఇక బాలకృష్ణ తీరు చూస్తుంటే ఆ సర్టిఫికేట్ నిజమేననిపిస్తోందని మాజీ మంత్రి Perni Nani ఆగ్రహం వెలిబుచ్చారు. అసలు ఈ మొత్తం వ్యవహారం అసెంబ్లీలో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలతో మొదలైంది. అప్పట్లో జగన్ ఇంటికి కొంతమంది సినీ ప్రముఖులు వచ్చారు. అప్పుడు జగన్ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదని సినీ ఆటోగ్రఫీ మంత్రిగా ఉన్న Perni Nani కలిసి చెప్పారు. నేను ఇంతమందిని తీసుకొస్తే ఆయన ఎందుకు రావడం లేదని చిరంజీవి చాలా గట్టిగా అడిగిన తరువాత జగన్ అపాయింట్మెంట్ ఇచ్చారని కామినేని చెప్పారు.
ఆ లిస్టులో బాలకృష్ణ గారు వీళ్ళెవరు లేరు. వాళ్ళ ఆయనకి కలుస్తాం ఇష్టం లేదు. ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉంటున్న ఉన్న ప్రభాస్ గారిని, అలాగే మహేష్ బాబుని, రాజమౌళి గారిని రమ్మన్నారు. చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు. తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ అని ఆయన వాళ్ళు రామన్నారు. రామంటే కూడా బతిమాలి ఆయన ఆయనకున్న మొహమాటంతో వస్తే ఫస్ట్ ఫస్ట్ షాక్ గేట్ దగ్గర కారు ఆపేశారు. అందరూ దిగి రమ్మన్నారట. అదేంటి అనుకుని వెళ్ళారు. లోన సెకండ్ షాక్, ఇంత పెద్దాన్ని పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ ఎట్టంటే అని కూర్చోబెట్టు అనుకున్నారు. మూడో షాక్, సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తా అన్నారు. అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే, ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు. వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే, ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి, అది బయటికి రిలీజ్ చేసి ఎంత అవమానం చేశారండి. ఇంతకన్నా శాడిస్ట్ మెంటాలిటీకి ఇంకేం ఎగ్జాంపుల్ కావాలి?
ఇంతలో కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యలను బాలకృష్ణ ఖండించారు. ఆయన అన్ని అసత్యాలు చెబుతున్నారని, చిరంజీవి గట్టిగా మాట్లాడటం వల్లే జగన్ అపాయింట్మెంట్ ఇచ్చారన్నది పచ్చి అబద్ధమని బాలకృష్ణ అన్నారు. సైకోగాడిని ఇండస్ట్రీ నుంచి కొందరు కలవడానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గట్టిగా అడిగితేనే జగన్ వచ్చారు అనడం అబద్ధం. గట్టిగా ఎవ్వరూ అడగలేదు. సినిమా ఇండస్ట్రీ మినిస్టర్ ను కలవమన్నారు. చిరంజీవి గట్టిగా అడగడం వల్లే జగన్ వచ్చాడట. అలా ఎవ్వరూ అడగలేదని బాలకృష్ణ అన్నారు.
అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే ఏ I deny this అండి. ఐ అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట.
జగన్ ప్రభుత్వంలో సినీ ప్రముఖులకు అవమానం జరిగిందంటూ సభలో ఎమ్మెల్యే కామినేని చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి బాలకృష్ణ ఆవేశంగా ప్రసంగించారు. ఆ సైకోని కలిసేందుకు తనకు ఆహ్వానం వచ్చినా వెళ్లలేదన్న విషయాన్ని బాలకృష్ణ గుర్తు చేశారు. చిరంజీవిని అవమానించారని అనడం వరకు వాస్తవమే అని చెప్పిన బాలకృష్ణ కూటమి ప్రభుత్వంలోనూ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తయారు చేసిన లిస్టులో తనది తొమ్మిదవ పేరుగా ముద్రించారన్నారు.
మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. This the respect human being even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇది అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి. వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this.
No very good sir.
అయితే బాలయ్య వ్యాఖ్యలను చిరంజీవి ఓ లేఖ ద్వారా ఖండించారు. తాను చొరవ తీసుకుని అప్పటి ముఖ్యమంత్రితో భేటీ అవ్వడం వల్లే సినిమా టికెట్ల రేట్లు పెరిగాయని చిరంజీవి పేర్కొన్నారు. జగన్ వన్ టు వన్ కలుస్తారని చెప్పి లంచ్ కి ఆహ్వానించారు. నేను సీఎం నివాసానికి వెళ్ళగా ఆయన నన్ను సాదరంగా ఆహ్వానించారు. జగన్ కు సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని వివరించాను. సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని తెలిపాను. ఆ సమయంలో బాలకృష్ణను ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. ఆయన అందుబాటులోకి రాలేదు. దాంతో నేను ఓ విమానం ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తితో సహా మరికొందరితో వెళ్లి సీఎంను కలిశాం. సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని వివరించి ప్రభుత్వ సహకారం కోరాను. నేను చొరవ తీసుకోవడం వల్లే అప్పుడు ప్రభుత్వం టికెట్ ధరల పెంపునకు అంగీకరించింది. ఆ నిర్ణయం వల్లే వాల్తేరు వీరయ్య, బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి వంటి సినిమాలకు టికెట్ రేట్లు పెంచడానికి కారణమైంది. నేను సీఎంతోనైనా సామాన్యుడితో అయినా నా సహజ ధోరణిలోనే మాట్లాడుతాను అని చిరు తనదైన శైలిలో బాలకృష్ణ వ్యాఖ్యలకు రిప్లై ఇచ్చారు. ఇక బాలకృష్ణ వ్యాఖ్యలపై మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రస్తుత తీరు చూస్తుంటే ఆయనకు గతంలో ఇచ్చిన మెంటల్ సర్టిఫికేట్ నిజమేననిపిస్తోందని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక మహానుభావుడి ఇంట్లో ఇలాంటి సంస్కారహీనుడు పుట్టడం విచారకరం. అసెంబ్లీలో ఆయన అలా మాట్లాడుతుంటే మైక్ కట్ చేయాల్సింది, కానీ సభలో ఆయన మైక్ కట్ చేసేంత దమ్మున్న వాళ్ళు ఎవ్వరూ లేనట్లుంది అని పేర్ని నాని ఎద్దేవా చేశారు.
అరే ఎన్టీ రామారావు గారు, బసవతారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు, ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు.
ఎంత సంస్కారవంతంగా బతికారు. వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచపు మాటల అసెంబ్లీలో. పోనీ ఎక్కడో అక్కడ కూర్చుని చీకట్లో మందేస్తా మాట్లాడామంటే అది వేరు. ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు, బయట పెట్టేశాడంటే అర్థం ఉంది. అసెంబ్లీలో మాట్లాడతా.
అఖండ సినిమా విడుదల సమయంలో ముఖ్యమంత్రి జగన్తో మాట్లాడించాలని కోరుతూ ఆయన స్వయంగా నాకు ఫోన్ చేశారు అని Perni Nani వెల్లడించారు.
నన్ను అడిగావు బాలకృష్ణ, నన్ను అడిగావు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు, నేను వచ్చి కలుస్తాను అని చెప్పాను. అఖండ సినిమా కోసం మిరియాల రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు, నా దగ్గరికి వచ్చాడు. నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు.
అసెంబ్లీలో రేగిన ఈ దుమారం రాష్ట్రంలో రాజకీయ వేడిని పుట్టించడంతో పాటు అటు సినీ ఇండస్ట్రీని పట్టి కుదిపేస్తోంది. ఏదేమైనా శాడిజం, సైకో అంటూ శాసనసభలో సభ్యులు దిగజారి మాట్లాడటం, సభ్యులు హద్దుమీరి మాట్లాడుతుంటే సభాధ్యక్ష స్థానంలో ఉన్న వ్యక్తి వారిని నియంత్రించే ప్రయత్నం చేయకపోవడం అసెంబ్లీ గౌరవాన్ని దిగజార్చడమే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో చీకటి అధ్యాయంగా మిగిలిపోతాయని చెప్పక తప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం citizen force news channel ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.